నమస్తే అండి అందరికీ. నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Navarasa Kathamalika Telugu audio stories. వినండి, వింటూనే ఉండండి ప్రతిరోజు సరికొత్త ఎపిసోడ్లని. ఈ కథలు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీణ వేణువైన వేళ ధారావాహిక ప్రేమిస్తే ఏమవుతుంది సీజన్ 2 11వ భాగం. రవికి కోపంగా ఉంది, భయంగా ఉంది. ఇంతవరకు కళ్ళెదురుగా ఉన్న చిలక రివ్వుమని గాలిలోకి ఎగిరిపోతే తన జాతకం తారుమారైన చిలక జోస్యం చెప్పేవాడిలా ఉంది రవి పరిస్థితి. అతనికి ఏం చేయాలో అర్థం కాలేదు. ఆమె ఫోన్ చేస్తే వీణ ఎక్కడుందని సమాధానం చెప్పాలి. తన మొద్దు నిద్రకి తనని తానే తిట్టుకున్నాడు. మళ్ళీ బయటికి తలపెట్టి చూశాడు. అక్కడ నైట్ డ్యూటీ నర్స్ లేకపోవడం గమనించాడు. అతనికి అంతకంతకు ఆందోళన పెరిగిపోతోంది. ఇంతలో ఉదయం డ్యూటీ నర్స్ ఆనందంగా గదిలోకి అడుగుపెట్టింది. మంచం అంచున కూర్చుని ఉన్న అతన్ని ఒక క్షణం పరీక్షగా చూసింది. చెమటలు పట్టిన అతని మొహం చూసి జ్వరం తగ్గిందనుకుంది. అతని దగ్గరికి నడిచి తల మీద చెయ్యి వేసి ఒళ్ళు వేడిగా లేకపోవడం గమనించి తృప్తిగా తల పంకించింది. మిస్టర్ రవి, కొద్దిసేపట్లో అటెండెంట్ పాలు బ్రెడ్ తీసుకొస్తాడు. తినేసి ఇక్కడ పెట్టిన టాబ్లెట్స్ వేసుకోండి. ఈరోజు సాయంత్రం మిమ్మల్ని డిశ్చార్జ్ చేసేస్తారు నవ్వుతూ చెప్పింది. ఆమె మొహం ఆనందంతో తళతళలాడిపోతోంది. ఆమె హ్యాండ్ బ్యాగ్లో వేణు సంతకం చేసి ఇచ్చిన ఫోటోగ్రాఫ్ ఉంది. అంతేకాదు, అందులో స్వయంగా తన పేరుంది, అతని స్వహస్తాలతో రాసినది. తను రిజిస్టర్లో సంతకం చేస్తున్నప్పుడు ఇచ్చారు. తనకే కాదు, స్టాఫ్ అందరికీ ఇవ్వడం గమనించింది. అందరి మొహాలు ఆనందంతో వెలిగిపోతున్నాయి. దాన్ని తను చూపించి ఇంట్లో అందరినీ ఉడికిస్తుంది ఆ రోజు సాయంత్రం ఇంటికి వెళ్ళాక. మీరెప్పుడైనా హీరో వేణుని చూసారా ప్రత్యక్షంగా? అడిగింది 19 ఏళ్ల రాజీ. ఆమెకి తన దగ్గరికి చేరిన వేణు ఫోటో గురించి ఎవరితో ఒకరితో పంచుకోవాలనిపించింది. కానీ రవి అన్యమనస్కంగా తల అడ్డం తిప్పడంతో మరి మాట్లాడలేకపోయింది. నిశ్శబ్దంగా గది బయటికి నడిచింది. రవి ఒక్క నిమిషం రాజీ చెప్పినది విని ఉంటే వీణ ఎక్కడికి వెళ్ళిందో తెలిసిపోయేది. కానీ అలా జరగకపోవడమేగా జీవితం. అతను ఇంకా అక్కడ ఉండడం అనవసరమని నిశ్చయించుకోగానే పిల్లిలా నిశ్శబ్దంగా బయటికి కదిలాడు. బయటికి రాబోయే ముందు హాస్పిటల్ దుస్తుల్లో నుంచి తన దుస్తుల్లోకి మారిపోయాడు. అతను సరాసరి రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి తెలుసుకుందామని ప్రయత్నించాడు. కానీ అక్కడ కూర్చున్న అమ్మాయి తనకు తెలియదన్నట్టుగా పెదవి విరిచి మోగుతున్న ఫోన్ రిసీవర్ని అందుకుని హలో అంది. ఇక అక్కడ ఎక్కువసేపు ఉండడం ప్రమాదకరమని అనిపించింది అతనికి. కొద్దిలో అతను ప్రమాదం నుంచి తప్పుకున్నాడు. అతని వెనకే ఉన్న మంత్రి కనుక రవి మాటలు విని ఉంటే తప్పక అతన్ని పట్టుకునేవాడు. కేసు సాల్వ్ అయిపోయేది. వేగంగా రోడ్డు మీదకు వచ్చిన రవి అటుగా వస్తున్న ఖాళీ ఆటో ఎక్కేశాడు. అతనికి వేరే దారి లేదు.
ఆమెకి నిజం చెప్పవలసిందే. ఆమె చేతకానితనాన్నైనా భరిస్తుంది కానీ మోసాన్ని కాదు. తెలిస్తే చంపేస్తుంది. అందుకే తనే చెప్పడం మంచిదని అనుకున్నాడు. ఆటో వేగంగా ఒక పాష్ లొకాలిటీకి దూసుకుపోయింది. What you mean she was discharged? కోపంగా అడిగాడు మంత్ర. అతను ఉదయం తన షెడ్యూల్ని అంతా క్యాన్సిల్ చేసుకుని ఎలాగైనా వేణుని రిలీవ్ చేయడానికి వచ్చాడు. విషయం అంతా అతనికి వివరంగా చెప్పాడు డాక్టర్. తెల్లవారుజామున 3 గంటలకి తనకి సత్తార్ నుంచి కాల్ రావడం, వేణు ఐడెంటిటీ బయటపడడం, అతను కంపెన్సేటరీగా తన ఫొటోస్ మీద స్వయంగా స్టాఫ్ అందరికీ పేరు పేరున ఆటోగ్రాఫ్ చేయడం వివరించాడు. ఇక తను చేయగలిగేది మాత్రం ఏముంది? ఇక ఏమీ అనలేక అక్కడి నుంచి బయటకు వచ్చేసి శరత్ చంద్రకి కాల్ చేశాడు మంత్ర. అటు నుంచి అతని నవ్వు బిగ్గరగా వినిపించేసరికి ఉక్రోషంగా అనిపించింది అతనికి. సో లవ్ బర్డ్స్ గూటికి చేరినట్టేనా? అటు నుంచి మళ్ళీ అతని గొంతు వినిపించేసరికి మంత్రకి జవాబు చెప్పక తప్పలేదు. అతను వేణు ఇంటికి మరొక గంట తర్వాత చేరుకున్నాడు. అప్పటికే వేణు లేచి జిమ్కి వెళ్ళాడని చెప్పాడు సంపత్. అతని ఇంట్లోనే అన్ని వసతులతో జిమ్ ఉందని తెలుసు మంత్రకి. వారంలో 3 రోజులు ట్రైనర్ వస్తాడని కూడా తెలుసు అతనికి. చేసేదేమీ లేక వీణ గదిలోకి అడుగుపెట్టాడు. గదిలో కుడివైపు మంచానికి ఎదురుగా కొద్ది దూరంలో పెద్ద సోఫాలో కూర్చుని బుక్ చదువుకుంటోంది ఒక నర్స్. అతన్ని చూడగానే లేచి నిలబడింది. ఒక గంట క్రితమే లేచి మందులు వేసుకుని బ్రేక్ఫాస్ట్ చేసి మళ్ళీ పడుకున్నారు అతను అడగక ముందే చెప్పింది నర్స్. అతను చిన్నగా తల పంకించి ఆమెని కూర్చోమన్నట్టుగా సైగ చేశాడు. అతను వెళ్ళి ఆమె మంచం మీద ఒక పక్కగా కూర్చుని ఆమెని పరీక్షగా చూశాడు. ఆ రోజు రాత్రి ధీరజ్ ఫోన్ చేసి చెప్పినప్పుడు ట్రాఫిక్ రూల్స్ అన్నీ బ్రేక్ చేసుకుంటూ ఆగమేఘాల మీద వెళ్ళాడు ఆమె ఇంటికి. ఆమెని కదపడానికి కూడా భయపడ్డాడు ధీరజ్. తను వెళ్ళేసరికి అక్క దగ్గర ఏడుస్తూ కూర్చుని ఉన్నాడు. ఆ దృశ్యం మంత్ర కన్నుల ముందు నుంచి చెరిగిపోవడం లేదసలు. ఆమె నుదుటి మీద పడుతున్న జుట్టుని సుతారంగా వెనక్కి తోశాడు. ఆమె అతనికి ప్రాణ స్నేహితురాలు. కాలేజ్లో ఆమెకి అతను 2 ఏళ్ల సీనియర్. ఆమెని ఒక కాలేజ్ ఈవెంట్లో కలిశాడు. మంచి ఫ్రెండ్స్ అయిపోయారు. ఆమె తండ్రి హాస్పిటల్లో ఉన్నప్పుడు, ఆయన ప్రాణాలు పోయినప్పుడు అతను దగ్గరే ఉన్నాడు. ఏమి చెయ్యాలో దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్న ఆమెకి తను చేయబోతున్న బిజినెస్ గురించే చెప్పాడు. ఆమె సంతోషంగా తనతో చేరతానని చెప్పింది. ఇద్దరితో ప్రారంభమైన సెక్యూరిటీ సర్వీసెస్ ఈరోజు 10 మందిని మించి స్టాఫ్తో సక్సెస్ఫుల్గా రన్ అవుతోందంటే ఆమె కృషి ఎంతైనా ఉంది. అలా ఆమె ముంగురులు సవరిస్తూ కనిపించాడు మంత్ర వేణుకి. అతని కళ్ళలో ఈర్ష్య ఒక్కసారిగా భక్కుమంది. తన వీణ పక్క మీద కూర్చున్న మంత్ర. అసలు వాళ్ళిద్దరూ ఆల్రెడీ ప్రేమలో ఉన్నారేమో, అందుకే తనని కాదందేమో వీణ.
ఆ అనుమానం తనలో పురుగులా ప్రవేశించి తొలిచేయడం మొదలుపెట్టింది. ఎంత నిశ్శబ్దంగా బయటికి వెళ్ళిపోదామనుకున్నా మంత్ర అటు తిరిగి వేణుని చూడనే చూశాడు. ఇట్టే అర్థమైంది అతనికి వేణు బాధ. కొంచెం ఏడిపించాలనిపించింది. హలో వేణు, వెళ్ళిపోతున్నావే, రా, పర్వాలేదు అన్నాడు వస్తున్న నవ్వుని పంటి బిగువున దాచుకుంటూ మంత్ర. చివ్వుమని వెనక్కి తిరిగాడు వేణు. అతని కళ్లలో కోపం బుసలు కొట్టడమే కాదు, ఈర్ష్యాసూయలు కొట్టొచ్చినట్టు కనపడుతున్నాయి. ప్రేమకి కొలమానం ఈర్ష్యే కదా అన్నాడు ఒక రచయిత. అది స్పష్టంగా తెలుస్తోంది వేణు కళ్లలో. లవ్ బర్డ్స్ అన్న శరత్చంద్ర మాటలు గుర్తొచ్చి నవ్వుకున్నాడు మంత్ర. మీకు భంగం కలిగించడం ఇష్టం లేక వెళ్ళిపోతున్నాను కినుకుగా అన్నాడు వేణు. మరేమీ పర్వాలేదు, రా, తను పడుకునే ఉందిగా, తను అక్కడి నుంచి లేస్తూ అన్నాడు మంత్ర. మామూలుగా లేవలేదు అతను. తన కుడి చేత్తో ఆమె చెంప సున్నితంగా నిమురుతూ లేచాడు మంత్ర. వేణు సహనం అంతరించిపోయింది. నువ్వు తను కపులా అడిగాడు వేణు. మేము కపులైతే నిన్ను ముద్దు పెట్టుకొనిస్తానా, ఇలా కిడ్నాప్ చేసి తీసుకురానిస్తానా అడిగాడు మంత్ర నవ్వుతూ. అప్పటికి అర్థమైంది వేణుకి అతను తనను ఉడికిస్తున్నాడని. నో అన్నాడు నవ్వుతూ తల అడ్డంగా తిప్పుతూ. నేను ముద్దు పెట్టిన విషయం చెప్పేసిందా ఆశ్చర్యంగా అడిగాడు కొద్దిసేపటి తర్వాత వేణు. తనకి నేను తప్ప వేరే ఫ్రెండ్స్ ఎవరూ లేరు Venu. We are best friends. మా దగ్గర దాపరికాలు ఉండవు. నువ్వు తనని ప్రేమిస్తూ ఉంటే అది యాక్సెప్ట్ చేయవలసిన విషయం గంభీరంగా అన్నాడు మంత్ర. అంగీకరిస్తున్నట్టుగా తల ఊపాడు వేణు. అసలు చాలా ముఖ్యమైన విషయం డిస్కస్ చేద్దామని వచ్చాను అంటున్నాడు మంత్ర. అదేంటి మంత్ర అటు నుంచి వినిపించింది. ఇద్దరు మంచం దిక్కుగా చూశారు. అప్పుడే కళ్ళు తెరిచిన వీణ సూటిగా మంత్రవైపు చూసింది. వేణు నర్స్ని తన గదిలోకి వెళ్ళమన్నట్టుగా సైగ చేశాడు. ఆమె మౌనంగా వెళ్ళిపోయింది. వీణ లేచి కూర్చోవడానికి ప్రయత్నించింది. మంత్ర కళ్లతోనే వారించాడు. ఆమె వెంటనే అతని మాట వినడం గమనించాడు వేణు. అయినా గమనించనట్టే ఉండిపోయాడు. తను ఆమె ఎదురుగా కుర్చీలో కూర్చున్నాడు. మంత్ర అంతకు ముందు కూర్చున్న చోటే సెటిల్ అయిపోయాడు. నిన్ను అటాక్ చేసిన వాడిని ట్రేస్ చేశాం డైరెక్ట్గా ఆమె కళ్ళలోకి చూస్తూ చెప్పాడు మంత్ర. ఆమె వైపు చూస్తూ ఉండడంతో వేణు ముఖ కవళికల్లో మార్పును మంత్ర గమనించలేదు. అతని పిడికిళ్ళు బిగుసుకున్నాయి. మీ ఇంటి ముందు అమర్చిన సీసీటీవీ కెమెరాలో అతన్ని స్పష్టంగా చూడగలిగాం. నువ్వు వద్దన్న ఆ రోజు అమర్చడమే మంచిదైంది. మంత్ర నిష్ఠూరానికి ఆమె చూపులు పక్కకి తిప్పుకుంది. తన వైపే తదేకంగా చూస్తున్న వేణు కనిపించాడు. అతను గదిలోకి వచ్చిన తర్వాత ఒక్క మాట కూడా తనతో మాట్లాడకపోవడం గమనించింది.
వాడి పేరు సర్తాజ్. డబ్బిస్తే ఏ పనైనా చేస్తాడు. ఇప్పటికి 4 సార్లు చిన్న చిన్న జైలు శిక్షలు అనుభవించాడు కూడా. మంత్ర మాటలు ఆ గదిలో ప్రతిధ్వనించాయి. అతను తనకి వార్నింగ్ ఇవ్వడం గురించి చెప్పింది వీణ. అంతవరకు మౌనంగా వింటున్న వేణు ఒక్క ఉదుటిన కుర్చీలో నుంచి లేచాడు. ఆ విసురుకు కుర్చీ వెనక్కి పడి పెద్ద శబ్దమైంది. తన వలనే ఆమె ఈరోజు ఈ పరిస్థితిలో ఉందని తెలిసేసరికి వేణు మొహం తెల్లగా పాలిపోయింది. దీనికంతటికీ కారణమైన ఆ క్రేజీ ఫ్యాన్ని ఎక్కడున్నా పట్టుకుని తన కోపం తీరే వరకు నానా మాటలు అనాలని ఉంది. వేణు, ఇందులో నీ తప్పేమీ లేదు. ఎవరో ఏదో చేస్తే నువ్వు బాధ్యత ఎలా తీసుకుంటావు? గిల్టీ ఫీలింగ్ ఎంతసేపైనా ఎంత పనైనా చేయగలదని తెలిసిన మంత్ర వెంటనే అన్నాడు. కానీ వేణు మంత్ర మాట వినిపించుకోలేదు. విసురుగా ఆ గదిలో నుంచి బయటికి వెళ్ళిపోయాడు. వీణ కళ్ళు నీటితో నిండిపోయాయి. మంత్ర చిన్నగా నిట్టూర్చాడు. వీణ, నీకు తెలియదు వేణు ఈ 3 రోజుల నుంచి ఎంత నరకం అనుభవించాడో. నీ పక్క నుంచి కదలలేదు. నీ చెయ్యి పట్టుకుని అలాగే కూర్చున్నాడు. నేను శరత్ ఎంత చెప్పినా వినలేదు. అందులోనూ తనకి హాస్పిటల్స్ అంటే విపరీతమైన ఫోబియా ఉండి కూడా నీకోసం వచ్చాడు. ఆ పానిక్ అటాక్స్, ఓ గాడ్, చిన్నగా తల విదిలిస్తూ అన్నాడు మంత్ర. ఏమంటున్నావు మంత్ర? ఆమె కళ్ళు చురుకుగా చూశాయి అతన్ని. అది చెప్పవలసింది అతనే. ఇంతకీ వీడియోస్ చూసావా? మాట తప్పిస్తూ అడిగాడు మంత్ర. లేదన్నట్టుగా తల ఊపి జరిగినదంతా వివరించింది. సో ఇప్పుడు చూద్దామా? అడిగాడు మంత్ర. సరేనన్నట్టుగా తల ఊపింది వీణ. అతను ఆమె ఇంటి నుంచి తెచ్చిన కాన్ఫిడెన్షియల్ ఫైల్లో నుంచి పెన్ డ్రైవ్ తీసి ల్యాప్టాప్కి కనెక్ట్ చేసి చూడడం మొదలుపెట్టారు. మొదటి వీడియో చూడగానే ఒకరి మొహం ఒకరు చూసుకున్నారిద్దరు. ఆ వీడియోలో ఏముంది తెలుసుకోవాలంటే తప్పకుండా తర్వాత ఎపిసోడ్ని వినండి. అలాగే ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.